Tamil star hero Ajith Kumar కథానాయకుడిగా నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ చిత్రం బాక్సాఫీస్ దగ్గర భారీ వసూలు రాబడుతుంది. ఈ నెల పదిన విడుదలైన ఈ సినిమా మొదటి నాలుగు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా వంద కోట్ల గ్రాస్ సాధించినట్లు సమాచారం.
తమిళ్ అగ్ర hero Ajith, star heroine Trisha Krishnan జంటగా latest film Good Bad Ugly April పదిన వరల్డ్ వైడ్గా గ్రాండ్గా విడుదలైంది. అధిక్ రవిచంద్రన్ దర్శకత్వం వహించారు. టాలీవుడ్కు చెందిన ప్రముఖ చిత్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను నిర్మించడం విశేషం. ఈ చిత్రాన్ని తమిళనాడులో రెండు వేల నాలుగు వందల స్క్రీన్స్, వరల్డ్ వైడ్గా మూడు వేల థియేటర్లలో గ్రాండ్గా విడుదల చేయడం విశేషం. ఫలితంగా అడ్వాన్స్ బుకింగ్ జోరుగా జరిగాయి. ప్రీ సేల్స్లో ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్ల గ్రాస్ను అందుకుంది ఈ చిత్రం. తమిళనాడులో పదిహేడు పాయింట్ మూడు సున్నా కోట్లు, ఇండియా వ్యాప్తంగా ఇరవై పాయింట్ మూడు సున్నా కోట్లు, ఓవర్సీస్లో తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు కోట్ల చొప్పున అడ్వాన్స్ బుకింగ్స్ను అందుకుందని ట్రేడ్ లెక్కలు చెబుతున్నాయి. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు రాబడుతోంది. ఈ నెల పదిన విడుదలైన ఈ సినిమా మొదటి నాలుగు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా వంద కోట్ల గ్రాస్ సాధించినట్లు సమాచారం. ఈ action comedy thriller Ajith Kumar కెరియర్లో అరవై మూడవ చిత్రం. ఈ చిత్రంలో అజిత్ మూడు విభిన్న పాత్రల్లో నటించారు. తమిళనాడులో ఈ చిత్రం మంచి ఓపెనింగ్స్ రాబట్టింది. ఈ ఏడాది విడుదలైన తమిళ చిత్రాల్లో అత్యధిక ఓపెనింగ్ డే కలెక్షన్లు సాధించిన చిత్రంగా రికార్డులకెక్కింది. ఇందులో యాక్షన్ సన్నివేశాలు అంతర్జాతీయ స్టంట్ నిపుణుల పర్యవేక్షణలో చిత్రీకరించినట్లు చిత్ర యూనిట్ తెలిపింది. త్రిష కథానాయికగా, అర్జున్ దాస్ ప్రతినాయకుడిగా పాత్రలో నటించారు. చిత్రం డిజిటల్ ప్రసార హక్కులను నెట్ఫ్లిక్స్ సంస్థ తొంభై ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. మే నుంచి ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అయ్యే అవకాశం ఉంది. సుమారు రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల కోట్ల బడ్జెట్తో నిర్మించారు. ప్రస్తుతం వసూలు ఇలాగే కొనసాగితే రెండు వేల ఇరవై ఐదులో విజయవంతమైన చిత్రాల్లో ఒకటిగా నిలిచే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొదటి ఆదివారం కావడంతో కలెక్షన్లు ఇరవై శాతం వరకు పెరిగాయి. ఇండియన్ గ్రాస్ ప్లస్ ఓవర్సీస్ కలెక్షన్లు కలుపుకొని ఈ చిత్రం నూట యాభై కోట్ల వరకు వరల్డ్ వైడ్ గ్రాస్ కలెక్షన్లు సాధించిందని ట్రేడ్ నిపుణులు తెలుపుతున్నారు. ఇక ఈ చిత్రం త్వరలోనే రెండు వందల కోట్ల క్లబ్లో చేరేందుకు పరుగులు తీస్తోంది. గ్యాంగ్స్టర్ డ్రామాగా వచ్చిన ఈ గుడ్ బ్యాడ్ అగ్లీలో లార్జర్ దేన్ గ్యాంగ్స్టర్ క్యారెక్టర్లో అజిత్ కుమార్ చాలా వైల్డ్గా కనిపించారు. పవర్ఫుల్ పాత్రలో తన టెరిఫిక్ పెర్ఫార్మెన్స్తో ఆయన ఆకట్టుకున్నారు. తన అగ్రెసివ్ బాడీ లాంగ్వేజ్, డామినేట్ చేసే తన క్యారెక్టరైజేషన్ అండ్ మాడ్యులేషన్తో అజిత్ కుమార్ తన పాత్రకు పర్ఫెక్ట్గా న్యాయం చేశారు. పైగా తన గత సినిమాల కంటే ఈ సినిమాలో అజిత్ కుమార్ కొత్త లుక్స్తో ఆకట్టుకున్నారు.